Audio Jungle. Audio Jungle.
మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, వన్ సెకండ్లో మీ అందరి ముందు ఉండాలి అంటే.
అనేక రకాల సమస్యల మీద మనం సంఘటించి ఉండాలనే ఉద్దేశంతో బాలగంగాధర తిలక్ గారు ఇది ప్రారంభించడం జరిగింది. దానిలో భక్తిభావం, జాతీయ భావం, అనేక రకాల భావాలతో కూడుకున్న ఈ కార్యక్రమం ఈ తొమ్మిది రోజులు గణేష్ ఉత్సవాలు. కాబట్టి ఈ గణేష్ ఉత్సవాలకి అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్.
మైనారిటీ నాయకులకి ప్రత్యేకంగా శుభములు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ యొక్క పీస్ కమిటీ సందర్భంగా మరి పోలీస్ శాఖ వారు మనందరినీ పిలిచి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ఎంతైనా ఉత్తమం. ఈ తొమ్మిది రోజులు ఈ గణేష్ ఉత్సవాలు ఎంతో భయభక్తులతో ఎంతో మరి ఉత్సాహంగా జరిపించుకుంటారు. పాటలు వింటుంటే మాకు కూడా భక్తి భావాలు కలుగుతూ ఆ పాటలో భావాలు వింటుంటే ఆ భావాల్లో ఉన్న మధురం చాలా మధురమైంది. అలాగే ఆ, ఈ భక్తి భావాలతో చాలా బాగుంటుంది. మరి అంతేకాకుండా ఉత్సవ కమిటీ వారు ప్రతి సంవత్సరం చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. వారిని మేము అభినందిస్తున్నాము. కోదాడ మన కోదాడ పట్టణ శైలి క్రిస్టియన్ అనే భేదాలు లేకుండా అన్నదమ్ములుగా సహోదర ప్రేమలుగా ఉంటూ ఈ కార్యక్రమం జరిగిస్తున్నాం. ఈ సంవత్సరం కూడా అదే అదే విధంగా ఘనంగా జరిపించుకోవాలని కోరుతూ మరి గణేష్ ఉత్సవ సమాజం తరఫున శుభాకాంక్ష తెలియజేస్తా ఉన్నాం. Thank you very much.
సోదరులందరూ కూడా ఎవరి పండుగైనా కొనసాగిస్తున్నాం, అదేవిధంగా కొనసాగుతుంది కూడా. గతంలో ఒకసారి ఇదే విధంగా సాయిబాబా థియేటర్ రూట్లో గణేష్ దేవాలయ పార్క్లో జెండాలు తీసుకొచ్చి పాతిండ్రు, మాకు కూడా దర్గా స్థలం కావాలని అడిగితే నేనేమంటే మైనార్టీ సోదరులు ఏమంటే పెట్టుకొని పోయి వాళ్ళకు వంద గజాలు కాదు వెయ్యి గజాలు ఇచ్చినా మాకు అభ్యంతరం లేదని ఆ జెండాల్ని పీకి పారేసిన. అది కృష్ణయ్య గారు వీళ్ళందరికీ కూడా తెలుసు. అదేవిధంగా గణేష్ దేవాలయం కట్టేంత వరకు కూడా మేమందరం వచ్చి ఆడ నిలబడతామని చెప్పిన. అదేవిధంగా అప్పుడు ఉన్నటువంటి సర్పంచ్ భారత్ సీతయ్య గారి దగ్గర గొడవ జరుగుతుంటే పోయినాం. ఏ ముస్లిం కావాలన్నాడో దర్గా స్థలం మమ్మల్ని తీసుకొచ్చి మా ముందు వాడిని పిలిపించి అడగండి అని చెప్పి మేము అడగటం జరిగింది. అందరినీ మైనార్టీ సోదరులను ఏమంటే అదేవిధంగా ఎవరి వైపు నుంచి తప్పు జరిగినా మనం ఖండించాలి. ఇప్పుడు మండపం స్థలాలు ఉన్నాయి, మండపం స్థలం బజార్లలో మండపాలు వేస్తారు. ఎవడో ముస్లిం ఇల్లు ఉంటే.
వాళ్ళు అంటే మనం మత ఆరాధన పద్ధతిలో వేరు వేరు రకాలు ఉండొచ్చు కదా. ఒకరు వేరే ఆరాధించవచ్చు, ఒకడు అల్లాని ఆరాధించవచ్చు, ఒకడు శివుని శివుని ఆరాధించవచ్చు, ఒకడు కృష్ణుని ఆరాధించవచ్చు కాక. కానీ సంస్కృతి పరంగా మనందరం కూడా ఒకటే ఒకటే రక్తం. మనందరం కూడా ఈ భరతమాత బిడ్డలమే. ఈ దేశం కోసం, ఈ నేల కోసం పనిచేసేటువంటి వ్యక్తులమే. ఎవరైనా కొందరు మాటలు నేను తక్కువ మాట్లాడితే మాట్లాడవచ్చు, ఆడవాళ్ళు సోదరుడు ఎవరు సరి చేయాలి. సరి చేసినప్పుడే మనం అందరం కూడా కలిసిపోతాం. కాబట్టి శాంతి సంఘం మీటింగ్ అనేది ఏదో ఉత్సవాలు కూడా, ఎందుకంటే అన్ని అన్ని అందరూ ఉత్సవాలు చేసుకుంటారు, అందరూ సహకరిస్తుంటారు. ఎందుకంటే ఇది మన కోదాడ పట్టణంలోనే ఉంది, కోదాడ కాదు భారతీయుల రక్తంలోనే ఉంది. కాబట్టి వాస్తవానికి ఈ పండగ కూడా ఇది జాతీయ పండుగ, ఇది ఒకరికి సంబంధించిన పండగ కాదు. మన దేశాన్ని విదేశీయులు దండయాత్ర చేసి కొన్ని వందల సంవత్సరాలు మన దేశాన్ని పరిపాలించారు. పరిపాలించినప్పుడు బాలగంగాధర తిలక్ ఒక చిన్న ఆలోచన వచ్చింది. అరే ఇంత పెద్ద దేశం, ఇంతమంది యువకులు, ఇంత జనాభా ఉంది, మన మామూలు చిన్న చిన్న జనాభా దేశాలు వచ్చి ఆక్రమించడం దీనికి కారణం ఏంటని చెప్పి ఆలోచన చేసి స్వతంత్ర సంగ్రామంలో ఎట్లా వీళ్ళని కలపాలి, పోరాటానికి ఎట్లా సిద్ధం చేయాలని చెప్తే ఆయన ఆయన గుర్తించేది ఏంటంటే ఈ దేశంలో రెండే సార్లు కలుస్తారు, ఒకటి గుళ్ళో, రెండోది పాటికి పోయేటప్పుడు. కాబట్టి గుళ్ళో ఈ విగ్రహాన్ని పెట్టి అందరినీ యువకులు ఏకం చేసి స్వతంత్ర సంగ్రామాన్ని సన్న సన్నాహక సమాజంగా సన్నద్ధం చేయాలని చెప్పి ఆలోచనతోని బాలగంగాధర తిలక్ ప్రవేశపెట్టింది. ప్రవేశపెట్టిన ఉద్దేశం ఏంటంటే మన దేశాన్ని మనం రక్షించుకోవడానికి యువకుల్లో దేశభక్తి కలిగించాలి, యువకుల్లో ఈ దేశం మీద ప్రేమ కలగాలి అనే ఆలోచనతో పెట్టినటువంటి ఒక ఉత్సవాలు. అంటే మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఈ దేశ పౌరులందరూ జరుపుకోవాల్సిన పండగ వినాయక నిమజ్జనం.
ఒకటి భిన్నత్వంలో ఏకం, యూనిటీ ఇన్ డైవర్సిటీ. అంటే భిన్న మతాల మధ్యలో కూడా సర్వ మతాలను గౌరవించుకుంటూ అందరం ఒక తాటిపై నడుస్తున్న చరిత్ర మన భారతదేశం. అలాగే మన హిందూ సాంప్రదాయాల ప్రకారం మనం ఏ పండుగలు జరుపుకున్నా ఇతర మతాలతోటి మమేకమై వాళ్ళు పాలు పంచుకుంటూ అందరూ అన్నదమ్ములుగా కలిసి వెళ్తున్న చరిత్ర కలిగిన భారతదేశం. అలాగే కోదాడ విషయానికి వస్తే నేను ఎన్నో సంవత్సరాలు చూస్తున్నారు, అన్నదమ్ముల లెక్క కలిసిమెలిసి ఉంటాం అందరూ. ఎవరికి ఏం జరిగినా కానీ అందరం కలిసి ఉంటూ ముందుకు వెళ్తున్నాం. కాకపోతే ఏంటంటే ఫార్మాలిటీగా ఎక్కడో కొన్ని అలజడులు జరుగుతుంటాయి కాబట్టి ఒక పీస్ సమావేశం అనేది డిపార్ట్మెంట్ వారు పెట్టడం జరుగుతుంది, మనందరం రావడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఎటువంటి లోపాలు లేకుండా అందరూ మమేకమై ఈ కార్యక్రమాన్ని పాలు పంచుకుంటూ ముందుకెళ్తాం. ఆబాల గోపాలం, పిల్లలైతే పెద్దలైతే ఆడ మగ కుల మతాలకు అతీతంగా అందరం కూడా
ఆ రోజు అవసరమైన మంచినీటి వసతి కానీ ఏదైనా అవకాశం మేరకు మేము ఎప్పుడు చేస్తూ ఉంటాము. ఈసారి కూడా చేస్తాము. మా అధ్యక్షులు వారు ఇప్పుడే ఇక్కడే బాదంశెట్టి శ్రీనివాస గారు చెప్పమని చెప్పారు కాబట్టి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
వినాయక చవితి సంబంధించిన కార్యక్రమం శాంతి సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. కోదాడ గడ్డ కూడా అన్ని మతాలకి, అన్ని కులాలకి కూడా శాంతి అనే ఒక అంశం కింద మనం మనుగడ సాగిస్తున్నాము. ఎన్నో సందర్భాల్లో కూడా హిందూ పండగ పండగలకి ముస్లిమ్స్, ముస్లిమ్స్ పండగలకి హిందువులం ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందించుకున్న చరిత్ర మంది. గతంలో కూడా రంజాన్ పండగ సందర్భంగా మనము కబ్రస్థాన్ దగ్గరలో మంచినీళ్ళు, స్వీట్స్, పూలు పంచిన చరిత్ర మనకుంది. అలాగే మన కార్యక్రమాలకు కూడా వాళ్ళు సహాయ సహకారాలు అందించారు. ఎన్నో సందర్భాల్లో కూడా ఇది జరిగింది. కోదాడ అన్ని మతాల వాళ్ళకు కూడా అన్నదమ్ముల్లా కలిసిమెలిసి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా కూడా మనం ఈరోజు కోదాడ ప్రశాంతమైన వాతావరణంలో చాలా పీస్ఫుల్ పొజిషన్లో ఆ సందర్భం వచ్చినప్పుడు మాత్రమే ఎవరికి వాళ్ళు పార్టీలకు పనిచేస్తారు. తర్వాత ఆ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కానీ, సందర్భం అయిపోయిన తర్వాత కానీ అందరూ కూడా కలిసిమెలిసి ప్రయాణం చేస్తూ ఒకరికొకరు తోడుగా ఉంటున్న చరిత్ర మంది. ఇటువంటి నిమజ్జన కార్యక్రమానికి అన్ని మతాల వారు, కులాల వారు అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి ఆ
సభాధ్యక్షుడు సభాధ్యక్షుడు గారు
మేడం కూడా వస్తున్నారు, వచ్చినాక స్టార్ట్ చేద్దాం.
లో శాంతి సంఘం మీటింగు, పీస్ కమిటీ మీటింగ్లో ఇచ్చేసిన అందరికీ శుభాభినందనలు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి టౌన్లో ఈ శాంతి ఈ యొక్క గణేష్ ఉత్సవ కమిటీ చేస్తా అందరూ కలిసిమెలిసి ఈ యొక్క టౌన్ వాతావరణాన్ని ఆహ్లాదకరంగా తయారు చేసుకుని అందరూ ముందుకెళ్ళడం జరుగుతుంది.
నన్ను అడగడం, మరి నేను అన్నిటికీ స్పందిస్తూ మనది కళ్యాణ మండపం ఉంది అని చెప్పేసి ఇక్కడ ఏ మీటింగ్ అయినా పెట్టుకోండి అని చెప్పేసి నా వంతుగా నేను సహకరిస్తూనే ఉన్నాను. కళ్యాణ మండపం ఇంతకుముందు గతంలో లేదు, ఉన్నది కానీ వాడుకలో లేకుండా ఉంది. నేను నిధులు తీసుకున్న తర్వాత నుంచి కొంచెం అన్నిటికీ అనుకూలంగా మొన్న రామారావు గారి కూడా పదివేల మంది భోజనాలు చేశారు.
ఆ మనం ఏర్పాటు చేసుకున్న శాంతి సంఘం కార్యక్రమానికి ఇచ్చేసిన వివిధ మతాల, కులాల పెద్దలకు మరియు ఈ మీటింగ్ వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్సుమాంజలు. మనం ప్రతిసారి ఈ వినాయక చవితి జరుపుకుంటున్నాం. అదేవిధంగా.
సభాధ్యక్షులుగా స్థానిక డిఎస్పీ గారిని కూడా అలంకరించవలసిందిగా కోరుతూ కార్యక్రమం.
దయచేసి అందరూ కూర్చోవాలి. అదేవిధంగా ఫైర్ ఆఫీసర్, డిఈ గారు, మున్సిపల్ కమిషనర్ గారి తరఫున హాజరైన అధికారులు, ఇక్కడికి వచ్చిన వివిధ గణేష్ మండప ఉత్సవ నిర్వాహకులందరికీ నా నమస్సుమాంజలు. ఇప్పుడు ఈ సంవత్సరము మనకు గణేష్ నవరాత్రులు అయిపోయి పదహారో తారీఖు నిమజ్జనం ఉంది. అదే రోజు గత సంస్కృతి కోదాడకు ఏదైతే మంచి సంస్కృతి ఏదైతే ఉందో దాన్ని కొనసాగింపుగా ఈసారి కూడా మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా తమ తమ పండుగలను సదుద్భావ వాతావరణంలో కొన్ని వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ కోదాడ పరిసర ప్రాంతాల్లో ఏదైతే శాంతి సామరస్యం ఉందో అదే దాన్ని కాపాడుతూ ఈ సంవత్సరం కూడా ప్రజలందరూ తమ తమ పండుగలను సుఖ సంతోషాలతో వేరే వాళ్ళకి ఇబ్బంది లేకుండా అందరి సహకారంతో మేడం గారి ఆధ్వర్యంలో అన్ని శాఖల అధికారులను కూడా మేడం సమన్వయం చేస్తున్నారు. పండుగ ముందు రోజు కూడా నాతో మాట్లాడడం జరిగింది. మళ్ళీ వర్షంలో ఇన్స్టాలేషన్ ముందుగా ఈ అంగాల నారాయణరావు గారు, శ్రీనివాసరావు గారు.
ముఖ్య అతిథి పెద్దలు మన యొక్క స్థానిక శాసనసభ్యురాలు పద్మావతి గారికి మరియు వేదికను అలంకరించిన అల్తాఫ్ హుస్సేన్ గారు, ఏసఐ గారు, నాయక్ గారు, బొత్సటి కృష్ణయ్య గారు, ఇంకా పోలీస్ అధికారులందరికీ కూడా నమస్కరిస్తూ, ప్రతి సంవత్సరం మన యొక్క గణేష్ ఉత్సవ కార్యక్రమాల సందర్భంగా పీస్ కమిటీ సమావేశం అనేది సాధారణంగా జరిగేది. సహజంగా గణేష్ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్యం ఏంటంటే, గణేశుడు మనందరినీ కలవలేని సందర్భంలో ఆ రోజు బాలగంగాధర్ తిలక్ మనం కలవడానికి ఒక వేదిక కావాలి అని చెప్పి భగవంతుడు ఆర్డీఓ గారి వేదిక కావాలి.
ఇట్లా ఆ రోజు నుంచి ప్రారంభమైన గణేష్ ఉత్సవాలు ఊరూరా మన యొక్క ఐక్యత కాపాడుకోవడం కోసం ఏర్పాటు మనకి మొదటి నుంచి కూడా మన పూర్వీకులు మనకు ఒక సమాజంలో ఏర్పాటు చేశారు. దాంట్లో భాగమే ఈ యొక్క పండుగ. కాబట్టి కోదాడలో కూడా గణేష్ యొక్క ఉత్సవాలు గత ఇరవై ముప్పై ఆరు నుంచి మనం ఒక పద్ధతి ప్రకారం జరుపుకోవడానికి గణేష్ ఉత్సవ సమితులు ఏర్పడి ఒక నిమజ్జనం కూడా ఆ మంచిగా అందరూ కలిసి చేసుకుందామని చెప్పి అప్పుడు అందరూ అనుకుని ఒక దాదాపు ఒక నాలుగేళ్ళు కష్టపడితే ఉన్న విగ్రహాలు మొత్తం ఒకే రోజు నిమజ్జనం కావడానికి ఆ ప్రయత్నం.
జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అదేవిధంగా మేము కార్యక్రమం కూడా చేయడానికి మేము నియోజకవర్గంలో అన్ని మండలాలు, ఏడు మండలాలు ప్లస్ మున్సిపాలిటీతో సహా అందరూ కూడా మండపాలని దర్శించడం మరియు అక్కడ ఉన్న సమస్యలు కూడా ఏమైనా ఉంటే ఇబ్బంది ఉంటే అధికారులతో కూడా మాట్లాడి వారితో సమన్వయంగా ఈ రోజు ఇప్పటి వరకు కూడా ఎటువంటి సంఘటనలు లేకుండా మత సామరస్యంగా ఈ నియోజకవర్గంలో ఇప్పటి వరకు కూడా గత ముప్పై ఐదేళ్ల నుంచి కూడా ఇక్కడ నియోజకవర్గంలో గణేష్ ఉత్సవాలు చేయడం జరుగుతుంది. అనేక రకాల యువజన సంఘాలు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. కానీ కొన్ని చిన్న చిన్న విషయాలలో కొద్దిగా అశ్రద్ధ చేయటం, అటువంటి విషయాలు చేయకుండా జరగకుండా ఉండాలనే ఉద్దేశంతోనే మొన్న గత మూడు రోజుల క్రితం జిల్లా శాంతి సంఘ సమావేశం జరిగింది. శాంతి సంఘ సమావేశంలో కూడా ఆ రోజు కూడా ప్రతి డివిజన్లో కూడా శాంతి సంఘ సమావేశాలు పెట్ట పెట్టాలని కోరటం జరిగింది. వేదిక మీద మన డిఎస్పీ గారు ఆ రోజున మన వెంకటే కోదాడ కూడా శాంతి సంఘ సమావేశం ఏర్పాటు చేసి పదకొండు రకాల డిపార్ట్మెంట్లు ఇందులో మమేకమైతే విద్యుత్, పోలీసు, రెవెన్యూ, పంచాయతీరాజ్ మరియు హెల్త్ డిపార్ట్మెంటు.
అసౌక ప్రజలు అసౌకర్యానికి గురి కాకుండా ఓ దిక్కు వరదలు, ఓ దిక్కు కొంతమంది కొన్ని వాతావరణ పరిస్థితుల మూలంగా జ్వరాలు అవి ఇవి రావడం జరిగింది. సో ఈ సందర్భంగానే కఠిన నిర్ణయం తీసుకొని డీజేలు అవన్నీ కూడా మనం పూర్తి స్థాయిలో నిషేధించడం జరిగింది. దాన్ని అమలు కూడా చేస్తున్నాము. దానికి సహకరించిన మీ అందరికీ కూడా మరొక మారు కృతజ్ఞతలు చేస్తున్నాను. దాన్ని మనం నిమజ్జనం వరకు కూడా కంటిన్యూ చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ కూడా డీజే పిన్స్ అనేవి అలౌ లేదు. మీరు పర్మిషన్ లేకున్నా పర్లేదు, మైకులు కానీ పరిమిత శబ్ద కాలుష్యంతో మీరు మైకులు కానీ సౌండ్ బాక్స్ మాత్రమే యూజ్ చేయాలి. ఓకే, ఈ సమావేశాన్ని ఉద్దేశించి మన కోదాడ ముస్లిం పెద్ద గారు మన అల్తాఫ్ హుస్సేన్ గారు రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు,
నాయకురాలు పద్మావతి గారికి, ఆర్డీఓ గారికి, డిఎస్పి గారికి, మిగతా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు శాంతి పీస్ కమిటీ గురించి ఇక్కడ పిలవటం, మమ్మల్ని ఆహ్వానించడం చాలా సంతోషం. ఇప్పుడు గతంలో మా చిన్నప్పుడు ఈ పండగ జరిగిన దానికి ఇప్పటికీ ఎంత తేడా ఉందంటే, నేను చెట్లు బాగా ఎక్కాను చిన్నప్పుడు. మా మిత్రులు యాదన్న మిత్రులు చెట్లు ఎక్కడం రాదు నాకు. చెట్లు ఎక్కిస్తే మొత్తం ఆకులు తెంపుకొని.
సో దాన్ని మాత్రమే ఫాలో కావాలి. ఈ చిన్న చిత్కా సెల్ఫ్ స్టైల్డ్ ప్రెస్ అని వాళ్ళు ఏదేదో ఇస్తుంటే వాటిని దయచేసి నమ్మకూడదు. అధికారికంగా సంబంధిత అధికారుల నుంచి మీకు ఆర్డీఓ గారు కానీ, నేను కానీ, లేకపోతే మీ స్థానిక ఎస్హెచ్ఓస్ కానీ, అంటే ఎస్ఐలు కానీ, సిఐ నుంచి వాళ్ళ అధికారిక నెంబర్ల నుంచి మేమే మీకు వాట్సాప్ ద్వారా ఆ సంఘటన నిజమా కాదా నిర్ధారించుకొని మేమే మీకు క్లారిఫికేషన్ ఇస్తాము. అప్పటి వరకు ఈ అనుమతి లేని లేకపోతే చిల్లర చిత్కా దాని వీడియోలను మార్పు చేసి అనవసరంగా రెచ్చగొట్టే విధంగా అటు రాజకీయంగా కానీ, ఇటు మతపరంగా కానీ, కులపరంగా కానీ దయచేసి అటువంటి నమ్మద్దు. ఎవరైనా మీకు చూపెడితే చేస్తే కూడా మీరు ఫస్ట్ చేయాల్సింది ఖండించాలి. దీని మీద మనకు పోలీస్ శాఖ నుంచి కానీ లేదా ఇతర సంబంధిత గవర్నమెంట్ అధికారుల నుంచి కానీ ఒక క్లారిటీ స్టేట్మెంట్ వచ్చే వరకు మనం దీని గురించి ఏం మాట్లాడద్దు, తీసి పక్కకు పడేయాలి. వాట్సాప్లో వచ్చేవి మీరు దయచేసి నమ్మకూడదు. వాట్సాప్లో వచ్చే దాదాపు డెబ్బై ఐదు ఎనభై శాతము తొందరపడి సమయం క్లారిఫికేషన్ లేకుండా ఎవడి తోచింది వాడు అందులో రాయటం వల్ల కూడా కొన్నిసార్లు ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి అటువంటి ఏవి నమ్మద్దు. అధికారికంగా న్యూస్ ఛానల్స్ ఉన్నాయి, అధికారికంగా పత్రికలు ఉన్నాయి, మంచి పత్రికలు అనుకునేవి. అదేవిధంగా అంతకంటే ముందు మేము కూడా అధికారులను కూడా మీకు దాని మీద క్లారిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు మనము మన కోదాడ క్రిస్టియన్ కమ్యూనిటీకి చెందిన ఫాదర్ ఏసఐ గారు మాట్లాడారా? ఓకే, thank you. ఇప్పుడు మన స్థానిక ఆర్డీఓ శ్రీ సూర్యనారాయణ గారిని తమ సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
గౌరవనీయులైనటువంటి వేదిక పైన ఎమ్మెల్యే గారు, అదేవిధంగా వేదిక పైన పెద్దలకి, చేసిన అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడికి వచ్చే ఈ శాంతి కమిటీకి వచ్చినటువంటి అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా విషయాలు ఆల్రెడీ డిఎస్పీ గారు మీకు చెప్పడం జరిగింది.
కమిటీ కానీ మాకు కానీ నేరుగా కానీ మీకు తెలియజేసినా పర్లేదు, దానికి సంబంధించి సాధ్యమైనంత వరకు దాన్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తాము. సాల్వ్ చేయని కూడా ఉంటే కారణాలు కొన్నిసార్లు మీకు చెప్పడం జరుగుతుంది.
ఆ గ్రూప్ను దుర్వినియోగం చేసే విధంగా ఎవరు పడితే వాళ్ళ అడ్వర్టైజ్మెంట్లకు దయచేసి అటువంటి పోస్టులు పెట్టుకోకూడదు. ఎవరు కూడా అది కేవలము మీకు సౌకర్యము సరిగ్గా ఉండేలా ఏర్పాటు చేసేందుకు మాత్రమే యూజ్ చేయాలి. అదేవిధంగా ఆ జులూస్ రోజు కూడా దయచేసి ఇంతకుముందు చెప్పినట్టు కొద్దిగా పేషెంట్లకి, దాని తర్వాత సీనియర్ సిటిజన్లకి, తర్వాత విద్యార్థులకి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి ఏ వేటికి కూడా ఇబ్బంది కలగకుండా ఉత్సవాలు నిర్వర్తించుకో నిర్వహించుకోవాలా. ఎక్కడైనా ఏదైనా ఇష్యూ జరిగినా కూడా అది మా దృష్టికి తీసుకురావాలి, సెల్ఫ్గా మీరు ఏది తీసుకోకూడదు. అదేవిధంగా మనం లక్షల రూపాయలు, వేల రూపాయలు పెట్టి గణేష్ నిమజ్జనం చేస్తున్నాము. ఈసారి మన తోటి మన మధ్యనే మన సోదరులే కొంతమంది వరదలతో బాధపడుతున్నారు. అటువంటి డీజేలకి, ఆ సౌండ్ సిస్టమ్లకి, ఆ టపాసులకు పెట్టే వృధా చేసే డబ్బులు నలుగురు పేదవాళ్ళని ఆదుకునేందుకు ఉపయోగించండి. దానివల్ల భగవంతుడు సంతోషిస్తాడు, మీకు కూడా మంచి పేరు ఉంటుంది, వాళ్ళ కుటుంబం నుంచి మీకు కూడా మంచి ఆశీర్వచనం దొరుకుతుంది. సో అవసరమైన వాటికి పెట్టండి, పూజలకి, పునస్కారాలకి, కోలాటాలకి, దానికి పెట్టుకోండి, మంచిది, అది మంచి మంచి పోతుంది. కానీ.
మరియు అధికారులందరికీ వచ్చినటువంటి మండపాల నిర్వాహకులు.
వీళ్ళందరికీ కూడా నా నమస్కారం. తెలంగాణలో ఖమ్మం తర్వాత మనదే ఫస్ట్ ఎఫెక్ట్ అయింది. హుజూర్ నగర్ కంటే కూడా నిజంగా ఆ ప్రాంతాల్లో చూస్తే చాలా మంది ఇండ్లు నిర్వాసితులు అయి ఉన్నారు. చిన్న చిన్న పిల్లలను పట్టుకొని బయటకు పోతే అసలు ఇంట్లో ఏ ఒక్కటి కూడా మిగలలేదు. ఫ్లడ్ నీళ్ళు వచ్చి దాదాపు ఒక్కొక్క ఇళ్లలో నాలుగు ఏడు ఎనిమిది ఫీట్ల వరకు దాదాపు రెండు రోజుల వరకు నీళ్లు అట్లాగే ఆగి పాములు తేళ్ళు ఎక్కడెక్కడ లేని గలీజంతా తీసుకొచ్చి ఇళ్లలో ఉన్న ఫర్నిచర్ కానీ, టీవీలు కానీ, చిన్న సర్టిఫికెట్లు కానీ, ఆధార్ కార్డు అన్నీ కోల్పోయి కేవలం ప్రాణాలు పట్టుకొని బయటకు వచ్చిన జనాలు దాదాపు ఈరోజు మనం లెక్కలు తీస్తే ఆల్మోస్ట్ పదమూడు వందల సభ్యులు ఇండ్లు కూడా దొరకలేదు. కానీ నా వార్డులో వాళ్ళని రిక్వెస్ట్ చేసిన, దయచేసి మినిమంగా పెడదాం, పూజ అనేది మన మనసులో ఉంటుంది. ఈసారి ఒక సైడ్ ఇంతమంది సఫర్ అయితుంటే మనం పూజ చేయొచ్చు, కానీ దానికి ఉన్న ఏమంటారు వైభోగం అటు కూడా నిజంగా ఒక రోజుకి ఆ ప్రాంతాలకు పంపితే గవర్నమెంట్ చేసే చేస్తుంది, కానీ మన హ్యూమానిటేరియన్ ఆ కోణంలో చూస్తే కూడా మీరు కూడా వారికి మాధవ సేవే మానవ సేవ అన్నారు కదా. కాబట్టి మీ అందరినీ కూడా అడుగుతున్నాను, మనకు అందరూ కమిటీలో ఉన్నారు కాబట్టి కమిటీ ముఖ్యంగా మీరు మనం అందరం కలిసి కూడా సరే ఆ రోజు వారి పెద్దలు అన్నట్టు మరి గోదావరిలో మాత్రం మత విభేదాలు ఎప్పుడూ లేవు.
అందరూ కలిసి ప్రార్థనలు చేస్తారు, అందరూ కలిసి నమాజ్ చేస్తారు, అందరూ కలిసి ప్రేయర్స్ చేస్తారు, పూజలు చేస్తారు. సో దాంట్లో పెద్ద ఏదన్నా తేడా వస్తుంది నేను అనుకోను. మరి ముఖ్యంగా అందరం ఇప్పుడు ప్రశాంతత వాతావరణం కోరుకుంటున్నాం కాబట్టి తప్పకుండా ఈ ఇందులో భాగంగా నాది కూడా ఏమైనా మీకు అవసరం ఉంటే నేను ఉంటాను మీ అందరికీ. పార్టీలకు అతీతంగా, ఎలక్షన్ వరకే పార్టీ, ఎలక్షన్ లేని పోలింగ్ అయినాక మా పాలసీ ఏంటంటే ప్రజలు మీరందరూ ఎన్నిక చేస్తున్నారు కాబట్టి నేను ప్రతి ఒక్కరికి మన ప్రజల్లాగానే చూడాలి కాబట్టి పార్టీలకు అతీతంగా పని చేయడానికి ఒక ఎమ్మెల్యేగా మీ ముందుకు వచ్చినాని సభాముఖంగా మరొకసారి మీ అందరికీ మాటిస్తూ మరి అందరూ ఈ ఉత్సవాన్ని మంచిగా చేసుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
శాంతి కమిటీ సభ్యులకు మరియు అదేవిధంగా డిఎస్పీ గారికి, ఆర్డీఓ గారికి మరియు కోదాడ నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి ఈ సమావేశం వచ్చేసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినందుకు అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.